Hello friends, welcome to siri's yummy town. నేను మీ శిరీషాని. ఈరోజు స్పెషల్ egg ponganalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఎప్పుడూ ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలాంటివే రొటీన్గా కాకుండా ఇలా ఎగ్తో గుంత పొంగనాలు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. కేవలం పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి చట్నీ కూడా అవసరం ఉండదు కాబట్టి టైం కూడా సేవ్ అవుతుంది. మీకు టైం కుదరినప్పుడు ఇలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకొని తినేయండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని సన్నగా తరిగిన మూడు పచ్చిమిర్చి ముక్కల్ని, రెండు మీడియం సైజ్ సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, ఒకటి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని, ఒకటి తురుముకున్న క్యారెట్ని, రెండు గింజలు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టొమాటో ముక్కల్ని, గుప్పెడు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఆరు కోడిగుడ్లను పగలకొట్టుకొని వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు. ఎగ్స్లోకి ఉప్పు ఎక్కువగా పట్టదు, తగ్గించి చూసి వేసుకోండి. ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా మిక్స్ చేయాలి. మీరు ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత ప్లఫీగా వస్తాయి. చూడండి, ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి గుంత పొంగనాలు వేసుకునే ప్యాన్ పెట్టుకొని రెండు నిమిషాలు వేడి చేయండి. తర్వాత గుంతల్లో కొంచెం ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేయండి. ఇలా ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకుంటే పొంగనాలు అతుక్కోకుండా వస్తాయి. ఇప్పుడు గుంతల్లో ప్రిపేర్ చేసుకున్న egg మిశ్రమాన్ని వేసుకోవాలి. ఫస్ట్ మధ్యలో కాకుండా చుట్టూ వేసుకున్నాక మధ్యలో వేసుకోండి, లేకపోతే మధ్యలోవి తొందరగా మాడిపోతాయి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి కవర్ చేయండి. ఇవి తొందరగా కాలుతాయి. రెండు మూడు నిమిషాలకు ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ రెండో వైపు తిప్పుకొని కాల్చుకోవాలి. ఫస్ట్ మిడిల్లో ఉన్నవి తిప్పుకోండి, మంట డైరెక్ట్గా ఉంటుంది కాబట్టి తొందరగా కాలిపోతాయి. ఇలా అన్నీ తిప్పుకున్నాక ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. అంతే, టేస్టీ టేస్టీ egg gunta ponganalu ready అయిపోయాయి. వీటిని తినేందుకు ఎలాంటి చట్నీ అవసరం లేదు, సాస్లో ముంచుకొని తిన్నా చాలు. మీరు గనక egg లవర్స్ అయితే ఇది మీకు ఒక బెస్ట్ డిష్ అని చెప్పొచ్చు. ఇది బ్రేక్ఫాస్ట్ అనే కాకుండా డిన్నర్లోకైనా ఈవినింగ్ స్నాక్ ఐటెం లాగా అయినా ఎలాగైనా చేసుకొని తినొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఆలస్యం ఎందుకు, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్త వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.